Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ లేటెస్ట్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక బాలు గురించి రోహిణి అలాగే శృతి ఇద్దరు కూడా చాలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు విన్నా ఇక మీనాకైతే చాలా బాధగా అనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నారు రోహిణి అలాగే శృతి, మీరిద్దరు కూడా మా ఆయన గురించి ఎందుకలా తప్పుగా మాట్లాడుతున్నారు? ఆయన ఉన్నప్పుడు ఎవరు నోరు మెదపరు, ఆయన లేనప్పుడు ఎందుకు వెనక పెట్టుకొని మాట్లాడుతున్నారు? నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆయన ఉన్నప్పుడే మాట్లాడండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలోనే ప్రభావతి వచ్చి, ఏయ్ మీనా, ఏం మాట్లాడుతున్నావు? కొంచెం తగ్గి మాట్లాడవే. వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు, నీకు చదువు కూడా లేదు, ఎందుకే నీకంత మిడిసిపాటు? ఆ బాలుగాడు అంతే, నువ్వు అంతే, ఇద్దరికిద్దరు అలాగే ఉన్నారు అని చెప్పి అనగానే, ఎంత చదువుకొని ఏం లాభం అత్తయ్యా, చాలామంది డిగ్రీలు డబల్ డిగ్రీలు చేస్తారు, కానీ కొంచెం కూడా ఇంత కూడా విశ్వాసం ఉండదు. ఇంట్లో తండ్రికి మోసం చేస్తారు, అలాగే అందరినీ మోసం చేస్తారు. కట్టుకున్న భార్యని నా భర్త మోసం చేయలేదు, అలాగే తండ్రిని మోసం చేయలేదు. చదువుకున్నారంటే పెద్ద ఉద్యోగాలు వేలుతున్నారా? పార్కుల్లో బఠానీలు తినుకుంటూ ఆటలు ఆడుకుంటూ గడిపేస్తున్నారు కొంతమంది అనగానే, మీనా ఏం మాట్లాడుతున్నావు? ఇదంతా మనోజ్ని ఉద్దేశించే కదా మాట్లాడుతున్నావు. చూడండి అత్తయ్య ఎంత ఘోరంగా మాట్లాడుతుందో అనగానే, ఏయ్ మీనా ఏంటే నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి దగ్గరకు రాబోతూ ఉంటే ఎంతలోనే అక్కడికి సత్యం వస్తారు. ప్రభా ఏంటి కోడల మీదకి వెళ్తున్నావు? కోడలు మాట్లాడింది ఇంట్లో తప్పే ఉంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా రోహిణి, అదేంటి మామయ్య మమ్మల్ని అంత ఘోరంగా అవమానించి మాట్లాడుతుంది మీనా, మీరేంటి కనీసం కొంచెం కూడా మందలించకుండా తనదేమీ తప్పులేదన్నట్టు మాట్లాడుతున్నారు అనగానే, అవునమ్మా నేను కరెక్ట్గానే చెప్తున్నాను. నీ భర్తని ఎవరైనా ఏదైనా అంటే నీకు ఎంత కోపం వస్తుందో ఎవరైనా అంతే కదా. ప్రభా నా గురించి వేరొకరు నన్ను చాలా ఘోరంగా అవమానించి మాట్లాడుతుంటే నువ్వు తట్టుకోగలవా అనగానే సైలెంట్ అయిపోతుంది. అలాగే మీనా కూడా, ఈ విషయంలో బాలుని ఎందుకు తీసుకొని వచ్చారమ్మా? ఇక మనోజ్ ఇంటర్వ్యూకి వెళ్ళాడు, వాడు ఉద్యోగం సంపాదించి ఇంటికి వస్తాడు, వస్తే వాడికి గౌరవం నీకు గౌరవం. మీ ఇద్దరి విషయంలో బాలు మధ్యలో ఎందుకు తీసుకొని వచ్చావు? అయినా బాలు గురించి ఎందుకు ఆ రకంగా మాట్లాడుతున్నారు అని చెప్పి సత్యం అనగానే దెబ్బకి సైలెంట్ అయిపోతారు ఇంట్లో అందరూ కూడా. ఇక వెంటనే అదే టైంలో బాలు వస్తాడు. బాలుని చూసి ఇక సైలెంట్గా అందరూ అలానే ఉండేసరికి, ఏమమ్మా లక్షావతి ఏంటి మళ్ళా ఏదో మీటింగ్ ఉన్నట్టుంది అని చెప్పి అనగానే, అవును మీటింగ్ పెట్టాం, నీ గురించే, నీ భార్య గురించి నీ గురించేరా, మేము ఎప్పుడు మీటింగ్లు పెడుతూ ఉంటాం అనగానే, ఏమో ఎవరికి తెలుసు అనగానే మీనా కళ్ళు నిండా నీళ్లు చూస్తాడు. ఏమైంది మీనా, ఎవరేమైనా అన్నారా? ఏదో ఒకటి అంటూనే ఉంటారా నా భార్యని, ప్రశాంతంగా ఉండనివరా అని చెప్పి అనగానే, ఇదిగో ఈ పార్లరమ్మో లేదంటే ఈ డబ్బింగ్ అమ్మో ఎవరో ఇద్దరిలో ఎవరో ఏదో ఒకటి నొప్పించేలా మాట్లాడుంటారు, చెప్పండి మర్యాదగా అనగానే, అవును ఇదిగో ఈ రకంగా మాట్లాడుతున్నందుకే చదువు సంధ్య లేదన్నాను, ఏ తప్ప అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ మాటలకి ఏంటి నా భార్యకి చదువు లేదని ఎక్కిరిస్తున్నావా? నీ ఇద్దరు కోడలికి బాగా చదువు ఉండి వెలగబెడుతున్నారుగా, రోజు కూడా బ్యూటీ పార్లర్కి వెళ్ళకపోతే జీతం రాదు, అలాగే డబ్బింగ్ చెప్పకపోతే ఈ డబ్బులు అమ్మకి డబ్బులు కూడా ఇవ్వరు. నా భార్య మాత్రం ఇంట్లో కష్టపడి ఇటు వంట చేస్తూ అటు పూలు కొట్టుని చూసుకొని ఇంట్లో అందరికీ కూడా వడ్డన చేస్తూ ఉంటుంది. నా భార్య ఎందులో తీసుకుపోయింది? నా భార్యకి చదువు తక్కువైంది అంతేగాని చదువు రాక కాదు. అయినా నా భార్యని అన్నన్ని మాటలు పద్దాక పనిగా పెట్టుకున్నావా లక్షావతి అని చెప్పి అంటాడు ప్రభ. ఇక బాలు అయితే, ఏంట్రా నీ భార్య పెద్ద పొడి చేస్తున్నట్టు వంట చేస్తుంది మహా అయితే, వంట చేయడం ఎవరికైనా ఈజీనే, అయినా వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వంట చేయడం తనకు అలవాటే, కానీ వాళ్ళిద్దరు అలా కాదు. ఏమంటున్నావురా, బ్యూటీ పార్లర్కి వెళ్ళి రోహిణి ఉద్యోగం చేస్తే డబ్బులు వస్తున్నాయా, ఇటు డబ్బింగ్ చెప్తే శృతికి డబ్బులు వస్తున్నాయా? మరి మీ ఆవిడ ఏం చేస్తుంది? మీ ఆవిడ వాళ్ళలాగా ఏమీ చేయలేదు కదా, ఎందుకంటే చదువు లేదు కాబట్టి ఇంట్లో పనిచేస్తుంది, పూలు అమ్ముకుంటుంది. ఎంతైనా చదువున్న వాళ్ళతో చదువు లేని వాళ్ళు మాట్లాడకూడదు, పోటీ పడకూడదు అని చెప్పి అనగానే, ఏం మాట్లాడావు లక్షావతి, ఇన్ని రోజుల నుంచి నీ కడుపులో ఎంత కుట్ర దాచుకున్నావు అనమాట. నా భార్య చదువుకోలేదు అని అంటున్నావు కదా, చెప్తా నా భార్య ఏ రకంగా చదువుకుంటుందో అందరి కళ్ళు తెరిపించేలాగా చేస్తా. చూడు చూడు, ఈ రోహిణిని, ఈ పాలనమ్మని, ఈ శృతి అమ్మని ఇద్దరిని నెత్తిన పెట్టుకొని ఊరేగుతున్నావుగా, ఊరేగు బాగా, నా భార్య వీళ్ళిద్దరికంటే గ్రేట్ అనిపిస్తా, పద మీనా అని చెప్పి ఇక అక్కడి నుంచి మీనాని లోపలికి లాక్కొని వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఇక ఇంతలోనే మనోజ్ వస్తాడు. మనోజ్ని చూసి, ఏరా ఏమైందిరా డీలాగా వచ్చావేంటి అనగానే, ఏమవుతుంది, ఇంటర్వ్యూలన్నిటికీ బాగానే ఆన్సర్ చెప్పా, కానీ ఎవరు కూడా నాకు ఉద్యోగం ఇవ్వలేదు అని చెప్పి చికాగ్గా వచ్చి ఫైల్ని కింద పడేస్తాడు. వెంటనే రోహిణి, ఏంటి మనోజ్ ఎందుకంత విసుగు, ఈరోజే కదా వెళ్ళావు, రోజు ప్రయత్నం చెయ్యాలి అనగానే, ఏం ప్రయత్నమో ఏమో, ఎండలు మండిపోతున్నాయి, నేను ప్రయత్నం చేయలేకపోతున్నాను, కొంచెం నన్ను ప్రశాంతంగా వదిలేసేయండి అని చెప్పి మనోజ్ విసుగుపోయి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కూడా శృతి అలాగే ఇక రవి కూడా లోపలికి వెళ్ళిపోతారు. రోహిణి మాత్రం చాలా డల్గా ఇక బాధపడుతూ కూర్చుంటుంది. అమ్మ రోహిణి, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు? వాడు ఉద్యోగానికి ట్రై చేస్తున్నాడు కదా, ఈరోజు ఇంటర్వ్యూలకు వెళ్ళాడు, రేపు కూడా వెళ్తాడు అనగానే, లేదంటే మనోజ్లో ఎప్పుడూ కూడా ఒక బద్ధకం అనేది ఏ రోజు కూడా కనపడుతూనే ఉంటుంది. బయటికి ఈరోజు 3 ఇంటర్వ్యూలకు వెళ్ళాడు, ఎందులోనూ సెలెక్ట్ అవ్వలేదు. కానీ ఆ విషయాన్ని ఎంత చీదరగా చికాగ్గా ఇక అక్కడ ఫైల్ పడేసి లోపలికి వెళ్ళిపోయాడు. నాకు భయం వేస్తుందంటే మనోజ్కి ఉద్యోగం ఎక్కడ పుట్టదేమోనని అనగానే, నువ్వేమి భయపడకమ్మా రోహిణి, ఈరోజు వాడు విసుగ్గా ఉన్నాడు అంతే, రేపు పొద్దున్నే మళ్ళా వాడు ఇంటర్వ్యూలకు వెళ్తాడు, ఖచ్చితంగా వాడికి చదువుకు తగ్గట్ట మంచి ఉద్యోగం వస్తుంది, చూస్తా ఉండు, వాడు ఎంత బాగా నిన్ను చూసుకోకపోతే అప్పుడు అడుగు, నువ్వు వెళ్ళి వాడి దగ్గరకు వెళ్ళి కూర్చో, నేను మీ ఇద్దరికి మంచిగా టీ పెట్టుకొస్తాను అని చెప్పి ఇక రోహిణిని బుజ్జగించి మరీ రూములోకి పంపిస్తుంది. ఇక మీనా చాలా బాధపడుతూ ఉంటే, ఇదిగో మీనా, ఏంటి ఎందుకు బాధపడుతున్నావు? చదువుకోలేని వాళ్ళు బాధపడాలి, నువ్వు చదువుకున్నావు, ఎంతో కొంత చదువుకున్నావు కదా, ఇక నుంచి నువ్వు చదువుకున్నది ఇంటర్మీడియట్ అయినా నెక్స్ట్ నుంచి నువ్వు మంచిగా కోచింగ్ తీసుకొని డిగ్రీకి పాస్ అవ్వాలి, అలాగే తర్వాత ఇంకా పై చదువులు చదువుకోవాలి అని చెప్పి బాలు అంటాడు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? మీకు నచ్చినట్టుగా మాట్లాడడం ఇక అంతవరకేనా? కష్టపడాలి అంటే, చదవాలి అంటే ఎంత కష్టపడాలో తెలుసా అనగానే, కష్టపడు, మంచి చదువు చదువుకో, ఇంట్లో వంటలు చేస్తూ ఇటు పూల దుకాణం చూస్తున్నావు కదా, ఎంత కష్టపడుతున్నావు చదువుకోవడానికేనా? నేనున్నాను కదా, నిన్ను చదివిస్తాను నేను, నాకు తెలిసిన మంచి ఇన్స్టిట్యూట్ ఉంది, అందులోకి వెళ్ళి 2-3 గంటల పాటు చదువుకొనిరా, నేను వాళ్ళకి కస్టమర్ని, అందులో ఉన్న మేనేజర్ నా కారు ఎక్కుతూ ఉంటాడు తెలుసా అని చెప్పి ఇక బాలు అంటూ ఉంటే, ఏమండి ఏం మాట్లాడుతున్నారు, ఇంట్లో నేను లేకపోతే ఎలాగా, ఆ 2-3 గంటలే ఇక అత్తయ్య గారికి ఖచ్చితంగా వంట చేయాలి కదా అనగానే, ఏం పర్వాలేదు, నేను నీకు తోడుగా ఉన్నానంటున్నాను కదా, అయినా ఈ ఇంట్లో వంట చేయడానికే పుట్టావా ఏంటి నువ్వు? ఆ పార్లల అమ్మకి ఈ శృతికి ఇద్దరికి నువ్వు వంట చేయాలా? వాళ్ళిద్దరూ చాలా గ్రేట్ అంట కదా, వాళ్ళిద్దరూ ఉద్యోగాలు వెళ్తున్నారంట కదా, ఏ ఆ మాత్రం కూర అన్నం వండుకోలేరా? నేనున్నాను కదా, రేపు పొద్దున్నే నువ్వు నాతో పాటు వస్తున్నావు అని చెప్పి ఇక మొత్తానికైతే మీనాని చదివించడానికి డిసైడ్ అయిపోతాడు బాలు. ఇక మరొక వైపు మనోజ్ అయితే పొద్దున్నే లేచి చాలా బద్ధకంగా ఇక బయట కూర్చొని, అమ్మా స్ట్రాంగ్గా కాఫీ కలిపి తీసుకురమ్మా అనగానే, ఒరేయ్ ఏంట్రా కాఫీ కలిపేది, అయినా నిన్న ఇంటర్వ్యూలకు వెళ్ళావు, ఎక్కడ కూడా సెలెక్ట్ అవ్వలేదు, తిరిగేసి ఈరోజు పొద్దున్నే లేచి మళ్ళా వెళ్తావేమో అనుకుంటే కాఫీ కలపమంటావేంటి అనగానే, ఏంటమ్మా నువ్వు అలానే చెప్తావు, బయటకు వెళ్ళు తెలుస్తుంది, నేను కావాలనే ఉద్యోగం కావాలనే వెళ్ళాను, సీరియస్గా బ్రతిమలాడుకున్నాను కూడా, కానీ ఎవ్వరు కూడా ఉద్యోగాలు ఖాళీగా లేవంటున్నారు. నేను అప్పటికి 3 డిగ్రీలు చేసిన వాడిని తల దించుకొని ఉద్యోగానికి ఇక ఏదో ఒక రకంగా ఇవ్వమని రిక్వెస్ట్ చేశాను, అయినా కూడా పట్టించుకోలేదు. అందుకే నాకు విరక్తి వచ్చేసింది, నాకు స్ట్రాంగ్ కాఫీ కావాలి అని చెప్పి అనగానే ఇక వెంటనే ఒక్క నిమిషం అని చెప్పి, మీనా మీనా ఎక్కడున్నావు అనగానే అత్తయ్య అని చెప్పి వంటగదిలో వంట చేస్తూ కనబడుతుంది. ఒక్క నిమిషం వంట పక్కన పెట్టి స్ట్రాంగ్గా కాఫీ కలుపు మనోజ్కి అనగానే, అత్తయ్య మీకు ఎన్నిసార్లు చెప్పాలి, నేను మీకు కావాలంటే చేస్తాను, మావయ్య గారికి ఏమైనా కావాలంటే చేస్తాను, రవికి శృతికి రోహిణికి ఎవరికి ఏది కావాలన్నా చేస్తాను, కానీ మనోజ్ గారికి మాత్రం నేను ఏమి ఇవ్వను అని చెప్పి మీ పెద్దబ్బాయి గారికి ఏమి ఇవ్వను అనగానే, ఏంటే నోటికొచ్చినట్టుగా రోజు రోజుకి గొంతు లేస్తుందేంటి, ఇక్కడ నీకేమన్నా మణులు అడిగానా మాణిక్యాలు అడిగానా, టీ పెట్టి తీసుకురమ్మన్నాను, ఏ ఈ ఇంట్లో పెద్ద కొడుక్కా వాడికి ఆ మాత్రం నువ్వు టీ కూడా కాయలేవా అనగానే ఇంతలో ఇక బాలు వస్తాడు. మీనా రెడీగా ఉన్నావా అనగానే, ఒక్క గంట సేపు పడుతుందండి, ఇప్పుడే అన్నం వండాను అనగానే, అన్నం వండావా, చాలే అన్నంతో కూరలు వాళ్ళు చేసుకుంటారు, నువ్వు పద అనగానే, ఏమండి ఎక్కడికి అనగానే, ఎక్కడికో అక్కడికి పద, నాతో పాటు పద అని చెప్పి అంటూ ఉంటే సత్యం అలాగే ఇక ప్రభావతి అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఒరేయ్ ఎక్కడికి రా అని చెప్పి సత్యం అనగానే, నానా నాతో పాటు మీనా కోసం ఒక 2-3 గంటలు నాతో పాటు వస్తుంది అని చెప్పి అనగానే సత్యం అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి నీ భార్య నీతో పాటు 3-4 గంటలు నీతో పాటు ఉంటుందా, మరి ఇంట్లో వంట ఎవరు చేస్తారు అనగానే, ఎవరు చేస్తారో నీ కోడల్ని అడుగు, లేదంటే నువ్వే చెయ్యి, ఏ నా భార్య చెయ్యాలని ఎక్కడైనా చట్టాల్లో రాసిపెట్టుందా అని చెప్పి బాలు అంటాడు. ఆ మాటలకి వెంటనే రోహిణి, ఆంటీ టైం అవుతుందంటీ, క్యారేజ్ రెడీ అయ్యా అని చెప్పి అనగానే, అయ్యో పాలలమ్మ, క్యారేజ్ ఎందుకు రెడీ అవుతుంది, ఎవరి వంట వాళ్ళు చేసుకోండి, నా భార్య అన్నం వండింది, నువ్వు కూర చెయ్యి, ఆ డబ్బింగ్ అమ్మ పచ్చడి చేస్తుంది, మా అమ్మ ఏముంది ఇక లక్షావతి పెరుగు తోడేస్తుందిలే అని చెప్పి వెటకారంగా మాట్లాడతాడు బాలు. ఆ మాటలకి ప్రభావతి, ఒరేయ్ ఒరేయ్ ఏంట్రా ఏదో మాట్లాడుతున్నానని సంబరపడిపోతున్నావా? ఏ మీనా ఏంటిది, వాడితో పాటు టింగరంగం అని చెప్పి బయలుదేరుతున్నావు? మర్యాదగా వచ్చి వంట చెయ్యి, వాళ్ళకి బాక్సులకు రెడీ అయ్యింది, రెడీ అవ్వాలి అనగానే, అత్తయ్య నేను చెయ్యాలని అనుకున్నాను, కానీ మా ఆయన చెప్పినట్టు కూడా చెయ్యాలి కదా, మా ఆయన ఏది చెప్తే అది చెయ్యాలి కాబట్టి నేను ఆయనతో బయటకు వెళ్తున్నాను అని చెప్పి మీనా అంటుంది. పోనీలే ప్రభా, వాడు వాడి భార్య తీసుకొని ఎక్కడికో వెళ్తున్నాడు, అడ్డుపట్టు వేగి మాకు, వంటే కదా, నువ్వు వచ్చుగా నువ్వు చెయ్యి, నువ్వు వెళ్ళరా మీనా వెళ్ళమ్మా అని చెప్పి అనగానే ఇక వెంటనే మీనా బాలు ఇద్దరూ బయలుదేరతారు. ఇక వెంటనే ఏమండి ఏంటండి పొద్దున పొద్దున్నే ఎక్కడికి, పూల దుకాణం కూడా తెరవలేదు అనగానే, పూల దుకాణం టైమింగ్స్ బోర్డు మార్చు, అయినా పొద్దున పొద్దున్నే పూలు అమ్మేశావు కదా, ఇప్పుడు మధ్యాహ్నం సమయం 11 గంటలకి నీకేమి పూలు వచ్చి ఎవరు కొనుక్కోరు, మళ్ళా ఒక 4 గంటల తర్వాత చల్లబడిన తర్వాత మళ్ళీ అందరూ వస్తారు, ఈ లోపల నీ చదువు కంప్లీట్ అవుతుంది అనగానే చాలా సంతోషంగా మీనా, ఏమండి నన్ను నిజంగా చదివిస్తారా అనగానే, ఏంటి నేను ఊరికినే చెప్పేవాళ్ళ కనబడుతున్నానా, ఖచ్చితంగా ఆ కళావతి అమ్మ ఆ లక్షావతి అమ్మ నోరు తెరుచుకునేలాగా చదివిస్తా, పాలలమ్మని తెగ పొగిడేస్తుంది ఓన్లీ డిగ్రీ చదివినందుకు, ఇక డబ్బింగ్ అమ్మ ఏం చదివిందో నాకు తెలీదు, కానీ డబ్బింగ్ ఆర్టిస్ట్గా పనిచేస్తుంది, వాళ్ళందరూ గొప్ప వాళ్ళనంటే మాట్లాడుతుంటే నా భార్య ఎందుకు తక్కువగా ఉండాలి, నువ్వు వెళ్ళి వాళ్ళకంటే 2 క్లాసులు ఎక్కువే చదవాలి అని చెప్పి ఇక మొత్తానికైతే ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేస్తాడు ఇక మీనాని బాలు. ఇక వచ్చేరాని వంటలతో మొత్తానికైతే ఇక రోహిణి అలాగే ఇక శృతి తంటాలు పడతారు. ఇక వెంటనే రవి బ్రెడ్ ఉందా అని చెప్పి ఇక ఫ్రిడ్జ్లోంచి బ్రెడ్ తీసుకొని జామ్ పెట్టుకొని, నేను వెళ్తున్నాను ఆంటీ, నాకు టైం అవుతుంది, ఈవినింగ్ కన్నా కనీసం వంట ప్రిపేర్ చేయండి, నాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక రోహిణి వెంటనే ఆంటీ వంట అనగానే, కొంచెం ఏమీ అనుకోద్దమ్మా రోహిణి, మనదే కదా బిజినెస్, మనమే కదా ఒకరి కింద పనేం చేయట్లేదు కదా, ఈరోజు ఫోన్ చేసి పాలలో కాస్త లేటుగా వస్తానని చెప్పమ్మా, ఒక్కటేసారి నేను వంట చేయాలంటే కష్టం కదా, ఏదన్నా కూరగాయలు తరిగిపెట్టు, నీకు చిటికలో వంట చేస్తాను అని చెప్పి అనగానే ఇక రోహిణి మొహం మాడిపోతుంది. మొత్తానికైతే రోహిణి అలాగే ఇక ప్రభావతి ఇద్దరు కలిపి వంట చేస్తారు. ఇక రోహిణి అయితే చాలా సీరియస్గా ఇక దూరం నుంచి ఏ మనోజ్ ఏం చేస్తున్నాడని అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే కోపంతో మనోజ్ అని చెప్పి దగ్గరకు వస్తుంది. ఏంటి ఏమైంది రోహిణి అనగానే, ఏమైందా, ఈరోజు కేవలం ఇంట్లో వంట లేట్ అవ్వడం వల్ల నేను పార్లర్కు వెళ్ళలేదు. నువ్వేమో ఇటు ఉద్యోగం కోసం ట్రై చేయకుండా ఇంట్లోనే ఉంటున్నావు. నాకు ఎంత తల తీసేసినట్టు అనిపిస్తుందో తెలుసా? ఈరోజు నేను పార్లర్కి వెళ్ళలేదు, ఎంత నష్టమో తెలుసా అనగానే ఒక్కసారిగా అదేంటమ్మా, మందే కదా పార్లరు, మనకు నష్టం జరగడం ఏంటి? మన కింద బోల్డు మంది ఉన్నారు పనివాళ్ళు. ఆ రోజు నేను పార్లర్కి వచ్చినప్పుడు అక్కడ నలుగురు ఐదుగురు ఉన్నారు కదా, నువ్వెందుకు అంత బాధపడుతున్నావు అనగానే వెంటనే కానీ నేను వెళ్ళాలంటే నేను వెళ్తేనే కదా కస్టమర్స్కి అందరికీ కూడా నేనే కదా అందరికీ తెలుసు అని చెప్పి మాట మార్చేస్తుంది. ఇక మనోజ్, రోహిణి ఈరోజు నువ్వు వెళ్ళకుండా ఉంటేనే మంచిది, ఈరోజు నీతో మాట్లాడాలనుకుంటున్నాను అనగానే ఏంటి మనోజ్ ఏం మాట్లాడాలి అనగానే నేను నీకు అసలు విషయం చెప్పలేదు కదా, నిన్న నేను 3 ఇంటర్వ్యూలకు కాదు 5-6 ఇంటర్వ్యూలకు వెళ్ళాను. కానీ ప్రతి ఒక్కరూ ఏ 10,000 15,000 జీతాలు పెట్టి దానికి కూడా నేను సరిపోనని పంపించేశారు. నేను నీకు తెలుసు కదా నేను ఎంత చదువుకున్నానో, నా చదువుకు తగ్గ ఉద్యోగాలు అస్సలు కుదరటం లేదు. అలా అని చెప్పి నేను ఖాళీగా ఇంట్లో ఉంటే నాకే గిల్టీగా అనిపిస్తుంది అని చెప్పి అనగానే మరి ఏం చేయాలనుకుంటున్నావు మనోజ్, చెప్పు మనోజ్, నువ్వు ఏం చేయాలనుకున్నా సహాయం చేస్తాను, నువ్వు ఉద్యోగానికి వెళ్ళాలి అంతే అని చెప్పి రోహిణి అనగానే అమ్మా మాట్లాడతానన్నావు కదా అని చెప్పి అనగానే అవునవును వంట అని చెప్పి నీకు లేటుగా పంపిస్తున్నానని అబద్ధం చెప్పాను, కానీ ఈరోజు నీతో కొంచెం మాట్లాడాలని ఉండిపోమన్నాను అనగానే ఏంటంటీ అని చెప్పి అనగానే అది మలేషియాలో మీ నాన్నగారు ఉన్నారు కదమ్మా, ఆయనకి ఫోన్ చేసి ఖచ్చితంగా మనోజ్కి బిజినెస్ చేయడానికి ఎంతో కొంత డబ్బు అడగరాదు అని చెప్పి అనగానే దెబ్బకి గుండె ఆగిపోయినంత పని అవుతుంది రోహిణికి. అది ఆంటీ మా నాన్నగారికా అనగానే అవునమ్మా, ఎంతైనా మలేషియాలో ఆయన రెండు చేతులతో సంపాదిస్తున్నారు, ఆ మాత్రం అల్లుడికి సహాయం చేయరా ఏంటి? అప్పుడు మహారాజులాగా వాడు మంచి బిజినెస్ చేస్తూ ఉంటే నువ్వు కూడా పార్లర్లో మహారాణిలాగా ఉంటావు. అప్పుడు మీ ఇద్దరికి బోల్డంత సంపాదన వచ్చి ఆ బాలుగాడు మీనా నోరెత్తకుండా కుక్కిన పెనుల్లా పడుంటారు. ఈరోజు నీ చేత వంట చేయించింది, రేపొద్దున్న పూర్తిగా నువ్వు ఇంట్లో బానిసమైపోతావు. అందుకే చెప్తున్నాను, ఈరోజు మలేషియాకి ఫోన్ చేసి మీ నాన్నగారికి డబ్బు అడగమ్మా, డబ్బు అడిగితే వాడు బిజినెస్ చేస్తానంటున్నాడు, వాడుకున్న చదువుకి వాడు బిజినెస్ చేస్తే పైకొస్తాడేమో అనిపిస్తుంది అని చెప్పి ఇక మాట్లాడగానే రోహిణి దెబ్బకి సైలెంట్ అయిపోతుంది. అది ఆంటీ అనగానే నాకు అర్థమైందిలే, ఈరోజు ఖచ్చితంగా మాట్లాడతావు, ఎందుకంటే నీకు కూడా అనిపిస్తుంది కదా, నీ భర్త నీకంటే పై స్థానంలో ఉండడమే కదా నీకు గొప్ప. ఈరోజు కొంచెం మాట్లాడమ్మా, ఇప్పుడు మాట్లాడడం నీకు ఇష్టం లేకపోతే ఒక గంట తర్వాత అన్నా మాట్లాడు, కానీ ఈరోజు మాత్రం మీ నాన్నగారికి ఫోన్ చేసి డబ్బు మాత్రం అడగమ్మా రోహిణి అని చెప్పి ఇక ప్రభావతి అయితే మొత్తానికి రోహిణికి ఇక మలేషియాకి ఫోన్ చేయమని చెప్తుంది. ఇక ఏమి చేయలేక రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మొత్తానికైతే మీనా చదువు కంప్లీట్ చేసుకొని ఇక ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే ఇక వెంటనే మొహం కాళ్ళు చేతులు అన్నీ కూడా ఇక క్లీన్ చేసుకొని ఇక పూల కొట్టు దగ్గర కూర్చుంటుంది. ఏయ్ ఏంటి నీ మొగుడుతో పాటు బలాదూరు తిరిగొచ్చి ఇంట్లోకి అడుగు పెట్టి వెంటనే టింగురంగమని పూల షాప్లో కూర్చున్నావు, ఇక ఇంట్లో వంట వార్పు వడ్డన ఏమీ అవసరం లేదా అనగానే, అయ్యో అత్తయ్య నేను వంట చేసే కదా వెళ్ళాను అనగానే, ఏంటి చేసింది, అన్నం ఒకటి వండెళ్ళావు, మరి మిగతా కూరలు ఎవరు చేశారనుకుంటున్నావు అనగానే వెంటనే బాలు వస్తాడు. నేను చెప్తాను లక్షావతి, అన్నం మా ఆవిడ చేసింది కాబట్టి కూరలు మీరు చేశారు, ఇప్పుడు ఇక చపాతీలు చేసే పని ఒక్కటే ఉంది, కావాలంటే ఇక పాలలమ్మతో చేయించు, ఎందుకంటే పాలలమ్మకి డైటింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్ కాబట్టి పాలలమ్మ వాళ్ళ ఆయనకి తనకి చేసుకుంటారు, మా ఆవిడ చేసిన అన్నం ఉంది కదా అది వేడి చేసుకొని తింటాంలే అనగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది ప్రభావతి. ఏంటిది, 4 గంటల పాటు ఇంట్లో లేదు, ఇప్పుడేమో పని చేయమంటే భర్తకి నేర్పించి నా మీద ఉసుగొలుపుతుంది, వీడితో నోట్లో నోరు పెట్టే కంటే ఏదో ఒకటి సర్దుకోవడం బెటర్, రేపొద్దున్న ఏదో ఒకటి దీన్ని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా ఇంట్లో వంటగదిలోనే ఉండేలాగా చెయ్యాలి అని చెప్పి మొత్తానికైతే ప్రభావతి ఇక చచ్చినట్టుగా రోహిణి నువ్వు అలాగే బాలు తినే చపాతీలు మీరు చేసుకోండమ్మా అని చెప్పి మొత్తానికైతే రోహిణిని వంటగదిలో పరిమితం చేస్తుంది. ఇక రోహిణికి బాగా అర్థమవుతుంది, ఇంతలో నా గురించి ఇంత మార్పా, ఎందుకంటే నా భర్తకి ఉద్యోగం లేదని నా మీద ఇంత చిన్న చూపు. ఒకప్పుడు ఆంటీ నన్ను కనీసం వంటగదిలోకి రావద్దమ్మా, జ్యూస్ తాగమ్మా అని చెప్పి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడేమో నాకు కనీసం కొంచెం కూడా మర్యాద లేదు. ఇలా అయితే కష్టం, ఖచ్చితంగా కష్టమే, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక రోహిణి అయితే ఇక బాగా ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇంతలోనే మనోజ్ వస్తాడు. ఏంటి రోహిణి, నేను అడిగిన దాన్ని మీ నాన్నగారికి ఫోన్ చేశావా అనగానే, ఏంటి మనోజ్ ఏంటి ఫోన్ చేసేది, నేను నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇప్పటికీ 2 సార్లు డబ్బు అడిగాను, కానీ నీ గురించి పదే పదే డబ్బు అడగాలంటే నాకు కూడా ఒక రకంగా ఉంటుంది కదా. మలేషియాలో మా డాడీ ఉన్నారు, కానీ తన కూతురు కూడా హ్యాపీగా ఉంటుందని అనుకుంటారు కదా. ఇక్కడ నీకు ఏ పని పాట లేదేమో, అందుకేనేమో నేను బాధపడుతూ డబ్బు అడుగుతున్నాను అనుకుంటారు. దయచేసి మా నాన్నగారికి నేను డబ్బు అడగలేను మనోజ్ అనగానే ఇక వెంటనే మనోజ్ అయితే ఏమి మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పోనీలే, ఏదైతేనేమి మొహం మీదే చెప్పేశాను, ఇంక ఎప్పుడు కూడా ఈ విషయం రానివ్వడు అని చెప్పి ఇక రోహిణి సంబరపడిపోతూ ఉంటుంది. మొత్తానికైతే ఇలాగే కొన్ని రోజులు గడుస్తూ గడుస్తూ ఉంటే ఇక శృతి అలాగే మీనా ఇద్దరు కూడా ఇక వస్తూ ఉంటారు. మీనా అయితే క్లాసులకు అటెండ్ అవుతూ వస్తూ ఉంటే అప్పుడే టైంలో ఇక తను కూడా డబ్బింగ్ ఫినిష్ చేసుకుని బయటకు వస్తూ ఉంటుంది. మీనా, నువ్వు అక్కడ ఇన్స్టిట్యూట్లో నుంచి వస్తున్నావు కదా, ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి అనగానే, అది నేను చదువుకుంటున్నాను శృతి, బాలు మా ఆయనకి నేను చదువుకోవడం అంటే ఇష్టం, అందుకే నన్ను ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేశారు అనగానే, గుడ్, చాలా మంచిది, నీ భర్త గురించి తప్పుగా మాట్లాడినందుకు సారీ, నీ గురించి బాగానే ఆలోచించాడు, కానీ మా గురించే చాలా ఘోరంగా మాట్లాడతాడు, అందుకే నాకు చాలా కోపం అనగానే, ఈ విషయం ఇంట్లో అత్తయ్యకి తెలుసా అనగానే, తెలీదు శృతి, రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయినాక అప్పుడే ఒకేసారి చెప్తాను అనగానే, ఓకే ఓకే, చదువు విషయంలో నేను ఎవరికి ఏమీ చెప్పనులే అని చెప్పి శృతి అయితే ఇక మీనాని ఏమీ అనకుండానే ఇంటికి వచ్చేస్తారు. శృతి అలాగా మీనా ఇద్దరు నవ్వుకుంటూ లోపల నుంచి బయట నుంచి రాగానే రోహిణి మాత్రం, నన్ను దూరం పెట్టి వీళ్ళిద్దరూ ఒకటైపోతున్నారా, ఈ శృతి ఏంటి మీనాతో చాలా క్లోజ్గా ఉంటుంది, నన్ను పక్కన పడేసి వీళ్ళిద్దరూ ఈ ఇంటిని ఇక ఈ ఇంట్లో వాళ్ళందరినీ మంచి మార్కులు వేసుకొని ఇక నన్ను పక్కన పెట్టేస్తారు అని చెప్పి కుళ్ళిపోతూ ఉంటుంది రోహిణి. ఇక మరొక వైపు శృతికి యానివర్సరీలో ఫంక్షన్ ఉంది. వాళ్ళ ఆఫీస్లో యానివర్సరీ జరగడం వల్ల ఫంక్షన్ ఉందని చెప్పడంతో శృతి వెంటనే ఓకేనని చెప్తుంది. ఇక నెక్స్ట్ డేనే శృతి అలాగే బయటికి వెళ్తూ ఉంటే మళ్ళా మీనా కనిపిస్తుంది. మీనా, నీకు ఇక్కడ ఏమన్నా పార్లర్లు గురించి ఏమన్నా తెలుసా అనగానే, ఇక్కడ పార్లర్లు ఏమైంది, మన సొంత పార్లర్ ఉంది కదా రోహిణిది, రోహిణి పార్లర్కి వెళ్దాము అని చెప్పి మీనా అనగానే, అవును కదా మర్చిపోయాను, రోహిణి ఇక అక్కడే ఉందంటావా అనగానే, ఏమో ఈరోజు రోహిణి ఇంట్లోనే ఉంటానంది, అందుకని ఏం పర్వాలేదులే నాకు తెలుసు కదా అని చెప్పి మీనా అయితే శృతిని తీసుకొని రోహిణి పార్లర్కి వెళ్తుంది. ఇక అక్కడ అందరూ కూడా ఉంటారు. శృతి వెళ్ళి, చాలా బాగుందే పార్లరు, బాగానే మెయింటైన్ చేస్తుంది రోహిణి, ఎంతైనా రోహిణి చాలా గ్రేట్ కదా మీనా అనగానే, అవును నాకు కూడా అదే అనిపిస్తుంది, ఇంత పెద్ద పార్లర్ కట్టించి చాలా బాగా మెయింటైన్ చేస్తుంది రోహిణి అని చెప్పి మీనా అంటూ ఉంటే, ఇక ఇంతలోనే బోర్డు మీద అక్కడ మీనా ఇక చదువుతూ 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 ఒక్కసారిగా రోహిణి పేరు బదులు వేరొక పేరు ఉంటుంది. ఇదేంటి, రోహిణినే కదా ఈ పార్లర్ నడిపించేది, వేరొక ఆమె పేరుందేంటి అని చెప్పి అనగానే ఇంతలో పార్లర్ ఓనర్ వస్తుంది. అవును నా పేరే ఉంటుంది, ఇది నా పార్లర్ కాబట్టి రోహిణి ఇక్కడ అందరితో పాటు పనిచేస్తుంది, తన పేరు ఎందుకు ఉంటుంది, ఈ పార్లర్ నాది కదా అనగానే ఒక్కసారిగా మీనా, అదేంటి ఈ పార్లర్ మా రోహిణిది, రోహిణి పని చేయడం ఏంటి అనగానే, అది ఒకప్పుడు మాట, మీరన్నట్టు కరెక్ట్గానే ఈ పార్లర్ రోహిణిదే, కానీ తనకి డబ్బు కావాల్సి వచ్చి నాకు ఈ పార్లర్ అమ్మేసి ఇదే పార్లర్లో తను వర్క్ చేస్తుంది. ఈ విషయం మీకు తెలియదా? మీరు సొంత తోటికోడలు అంటున్నారు, రోహిణి మీకు చెప్పలేదా అనగానే శృతి అలాగే మీనా స్టన్ అయిపోతారు. మీనా అయితే ఏంటి మీరు చెప్పేది నిజమా అనగానే అవును, తనకి జీతం వరకే వస్తుంది, ఈ పార్లర్ నాది, ఇంకా నయ్యం తను ఇక్కడే వర్క్ చేస్తానంటే ఒప్పుకున్నాను, కానీ మీరు ఈరోజు వచ్చి పార్లర్ మాదే అంటుంటే షాక్ అవుతున్నాను, రేపు తనని ఉద్యోగం నుంచి తీసేయాలేమో అని భయం వేస్తుంది అనగానే అయ్యయ్యో అంత పని చేయకండి, మాకు చెప్పలేదు అంతే, తను మాత్రం ఇక్కడే ఉద్యోగం చెయ్యాలి అని చెప్పి మీనా అయితే ఇక బయటికి రాగానే శృతి వెంటనే ఏంటి మీనా ఇంత అబద్ధం ఏంటి? రోహిణి అసలు ఏ విషయం నిజం చెప్తుంది, అబద్ధమే చెప్పదనుకుంటాను. మొన్న ఇక వాళ్ళ ఆయన ఇక పార్కులో ఖాళీగా తిరుగుతున్నాడని చాలా తతంగం చేసి ఇంట్లోంచి వెళ్ళిపోయింది. అలాంటిది ఇప్పుడు ఈవిడ కనీసం ఈ పార్లర్ మొత్తం కూడా తనకి అమ్మేసింది అన్న సంగతి ఎవరికీ చెప్పలేదు. ఎంత మోసం! ఈ విషయం నేను వెంటనే అత్తయ్యకి చెప్పాలి అనగానే వద్దు శృతి వద్దు, ఎందుకంటే రోహిణి ఈ విషయం ఇంట్లో ఎవరికి చెప్పలేదు కదా అనగానే నువ్వు ఊరుకో మీనా, నీ అతి మంచితనం వల్ల ఒక్కోసారి కొంపలు కూడా మునిగిపోతాయి, ఈ విషయం వెంటనే చెప్పాలి అని చెప్పి శృతి అయితే ఫాస్ట్గా ఇక ఇంటికి వచ్చి మొత్తానికైతే ఇక రోహిణి ఇక పార్లర్నైతే వేరొకరికి అమ్మేసింది అన్న నిజాన్ని అయితే బయట పెడుతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ప్రభావతి ఏ విధంగా తీసుకుంటుంది, అసలు పార్లర్ ఎందుకు అమ్మింది అనే విషయాన్ని ఇక రోహిణిని నిలదీస్తుందా, లేదంటే ఇక రోహిణి విషయంలో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుందా? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching. Hi.